ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. మనం ఎప్పట్లానే ఈ సంవత్సరం కూడా ప్రమోషన్ లిస్టులకు సంబంధించి Primary, UP, High Schoolకు software అనేది తయారు చేయడం జరిగింది. సో ఈ సాఫ్ట్వేర్ని గతంలో ఏ విధంగా అయితే ఉపయోగించారో ఇప్పుడు కూడా అదే విధంగా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే ఒక చిన్న మార్పు చేయడం జరిగింది. సో దానికోసమే నేను మరొకసారి ఈ వీడియోను ప్రిపేర్ చేసి ఏ విధంగా మనం డేటా ఎంటర్ చేసుకోవాలి, ఎలా ఎంటర్ చేసిన తర్వాత గ్రేడ్స్ అవి ఏ విధంగా వస్తాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. సో సాధ్యమైనంత వరకు మీ మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. అందరూ కూడా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అనేది మరికొంచెం మీ నుంచి వచ్చినట్లయితే ఇటువంటి వీడియోస్ నేను ఇంకా ఎక్కువగా చేయడానికి నాకు ఒక అవకాశం కలుగుతుంది. సో ఇంకా వీడియోలోకి వస్తే ఇది ప్రైమరీకి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్. సో ప్రైమరీది వేరు, యూపీ హై స్కూల్ది వేరు, రెండు వేరు వేరు సాఫ్ట్వేర్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ప్రైమరీకి సంబంధించి వచ్చేసరికి ఏంటంటే మనకు 1 to 5th classes ఉంటాయి. సో అందులో క్లాస్ వైజ్గా గతంలో లానే సేమ్ అకాడమిక్ ఇయర్. ఇక్కడ ఏంటంటే మన తాలూకా స్కూలు, మండలం, name of the exam, name of the month, UDISE code, school complex ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇక్కడికి వచ్చేసరికి మంత్ జూలై మంత్లో ఎన్ని రోజులు వర్కింగ్ చేసాము, జూలైలో ఎంత, ఆగస్టులో ఎంత, సెప్టెంబర్లో ఎంత ఇక్కడ వేయడం జరుగుతుంది. సో ఇటువైపు వచ్చేసరికి ఇక్కడ క్లాస్ వైజ్ రోలు. సో ఈ క్లాస్ వైజ్ రోల్లో ఫస్ట్ క్లాస్ బాయ్స్ అంతా, గర్ల్స్ అంతా, సెకండ్ క్లాస్ బాయ్స్ అంతా, గర్ల్స్ అంతా, థర్డ్ క్లాస్ బాయ్స్ అంతా, గర్ల్స్ అంతా, ఇలా ఇక్కడ రోల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనం ఒక స్కూల్లో 1000 మంది విద్యార్థుల వరకు కూడా ఈ సాఫ్ట్వేర్ని మీరు ఉపయోగించుకోవచ్చు. అయితే చిన్న మార్పు చేశానని చెప్పాను కదా, ఏంటంటే ఆ మార్పు ఏమీ లేదు. మనకి ఎలిమెంటరీ సెక్షన్కి వచ్చేసరికి సిఎస్సి అదే సిసి మార్కులు మనం డౌన్లోడ్ చేసుకునేటప్పుడు అందులో మీరు చాలామంది గమనించి ఉంటారు, అక్కడ A1, A2, B1, B2లతో పిల్లల మార్కుల పక్కన గ్రేడ్లు రావడం జరుగుతుంది. సో ఎందుకైనా మంచిదని చెప్పి ఏ ప్లస్లతో వస్తుంది, A1, A2లతో కూడా వచ్చేటట్టుగా ఈ సాఫ్ట్వేర్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఏం లేదు, ఇక్కడ చూడండి select mark which grade you want అని ఉంది కదా, ఇక్కడ ఏ ప్లస్ అనేది ఉంది. సో ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లుగా అయితే ఇక్కడ ఒక చిన్న డ్రాప్ డౌన్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ A plus A1. So ఇప్పుడు ఏ ప్లస్లో ఉంది కదా, ఒకసారి ఏ ప్లస్లో ఉండేటప్పుడు మనకి ఏ విధంగా ఇక్కడ చూపిస్తుందో ఒకసారి మీకు చూపిస్తాను. సో మన తాలూకా ప్రమోషన్ లిస్ట్కే వెళ్దాం ఒకసారి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రమోషన్ లిస్ట్ ఫస్ట్ క్లాస్కి ఓపెన్ చేసినాక ఇక్కడ మనకు చూడండి B plus, A, B plus, B ప్లస్లతో grade అనేది చూపించడం జరిగింది. ఇప్పుడు అదే నేను ఇక్కడ డేటా షీట్లోకి వచ్చి ఇక్కడ ఏ ప్లస్ బదులుగా A1 select చేస్తాను అనుకోండి. సో ఇప్పుడు A1 select చేసి ప్రమోషన్ లిస్ట్లోకి రండి. సో ఇలా A1 select చేసి ప్రమోషన్ లిస్ట్లోకి రాగానే ఇది ఫైల్ కొంచెం మొబైల్లో స్లోగా అవుతుంది, మీకు సిస్టంలో అయితే చాలా స్పీడ్గా అనేది రన్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇందాక ఏ ప్లస్లు బి ప్లస్లు ఉండు కాస్త ఇప్పుడు C1 B1 B2 C1గా మారిపోవడం జరిగింది. సో ఈ విధంగా ఎవరికైనా మేము A1తో గ్రేడ్లు కావాలనుకుంటే ఇక్కడ A1 select చేసుకోండి, లేదు ఏ ప్లస్లతోనే ఇచ్చుకుంటాం అనుకునేటప్పుడు ఏ ప్లస్తోనే ఇక్కడ ఇచ్చుకోండి. సో ఏ ప్లస్తో ఇవ్వగానే మరలా మనకి ఇక్కడ ఏ ప్లస్ మారిపోతే అలా చూడండి ఒకసారి. చూడండి, ఇక్కడ ఏ ప్లస్ బి మరలా బి ప్లస్ ఈ విధంగా మరలా రావడం జరిగింది. సో ఇది ఇక్కడ ప్రధానమైనటువంటి Primary లెవెల్లో వచ్చినటువంటి సాఫ్ట్వేర్లు ఇచ్చిన ఒక మార్పు. సో నెక్స్ట్ వచ్చేసరికి గతంలాగానే కామన్ ATD అనే షీట్ ఉంటుంది. ఈ ATD షీట్లో మీరు ఇక్కడ డేటా ఎంతమందికి అయితే ఇక్కడ ఇచ్చారో 54 మందికి ఇచ్చాం కదా. సో ఇక్కడ ATDలో కూడా 54 మందితో మనకు ఒక ఫార్మాట్ అనేది ఇక్కడ జనరేట్ అవుతుంది. చూడండి, ఇక్కడ 54 నెంబర్ల వరకే రావడం జరుగుతుంది. నేను గతంలో ఇక్కడ మీకు ఆటోమేటిక్గా క్లాసు బాయ్ గర్ల్ అనేది ఇక్కడ రావడం జరిగేది. కానీ ఈసారి నేను ఆ ప్రోగ్రాంలో ఒక చిన్న మార్పు చేశాను. ఎందుకంటే మనకి FA1, FA2, FA3కి సంబంధించి మార్క్స్ అనేవి రావడం జరిగింది. ఆన్లైన్లోనే మనకి మార్క్స్ వస్తున్నాయి. సో వాటిని మనం ఎక్సెల్లో డౌన్లోడ్ చేసుకొని ఆ మార్కులను ఇక్కడ మనం కాపీ పేస్ట్ చేసుకోవచ్చు. సో ఆ మార్కులు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. సో దాని ప్రకారం మనం సిసి మన స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లోకి వెళ్ళి FA1, FA2 తాలూకా అన్ని మార్కుల్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు ఏదైనా ఆల్రెడీ డేటా ఉంటే ఆ డేటా అంతా కూడా ఇక్కడ child ID, name of the student, class, boy girl, తన తాలూకా Aadhaar number, date of birth, date of admission, admission number, caste, ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ గతంలో మీ దగ్గర ఫైల్ ఉంటే ఆ ఫైల్లో తెచ్చి ఇక్కడ కాపీ పేస్ట్ కూడా చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. కాపీ పేస్ట్ ఆప్షన్ కూడా నేను దీనికి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి విద్యార్థుల తాలూకా అటెండెన్స్లు. సో ఆ విద్యార్థికి జూన్, జూలై, ఆగస్టులో ఎన్ని రోజులు అటెండ్ అయ్యాడు, సెప్టెంబర్, అక్టోబరు, ఈ విధంగా క్వార్టర్ వైజ్గా కూడా ఇక్కడ అటెండెన్స్లు అనేవి ఇవ్వడం జరిగింది. ఈ చివరిలో కూడా ఆటోమేటిక్గా పర్సంటేజ్ అనేది వచ్చేస్తుంది. ఇది బేసిక్ డీటెయిల్స్. అంటే విద్యార్థి తాలూకా మనకి ప్రమోషన్ లిస్ట్లో చూడండి, ఇక్కడ మనం ఏదైతే డేటా ఇస్తామో అక్కడ ఇచ్చే డేటాను బట్టి మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. అడ్మిషన్ నెంబరు, విద్యార్థి నేము, కింద ఆధార్ నెంబరు, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క నెంబర్ వస్తుంది. బాయ్, గర్ల్, క్లాసు, క్యాస్టు, పైన డేట్ ఆఫ్ బర్త్, కింద డేట్ ఆఫ్ జాయినింగ్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ మార్క్స్ అన్నీ కూడా తర్వాత నెక్స్ట్ దానికి మార్క్స్ అనేవి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇది ఫస్ట్ క్లాస్కి సంబంధించిన ప్రమోషన్ లిస్టు. అలానే సెకండ్ క్లాస్కి సంబంధించిన ప్రమోషన్ లిస్టు ఇది. థర్డ్ క్లాస్కి సంబంధించిన ప్రమోషన్ లిస్టు ఇంకొక షీటు, ఫోర్త్ క్లాస్కి సంబంధించింది వేరొక షీటు, అలానే ఫిఫ్త్ క్లాస్కి సంబంధించిన వేరొక షీటు. సో ఇక్కడికి మార్క్స్ అన్నీ ఎలా వస్తాయి అనేది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ప్రమోషన్ యావరేజ్, ఇక్కడ ఇది కూడా మీకు A1 A2లతో ఒకటి ఇవ్వడం జరిగింది. A plus A, B plus బితో ఒక ప్రమోషన్ యావరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే దీంతో పాటుగా ఆ క్లాస్లో ఇప్పుడు ఇది SA2కి సంబంధించిన మార్క్స్ని మనం ఎంటర్ చేసుకుంటాం. సో ఇక్కడ ఒకసారి అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మార్క్స్ FS అని ఉంది కదా, సో ఈ మార్క్స్ FS అనేది టోటల్గా మనకు FA1, FA2, FA3, summative, FA4, next summative 1 సంబంధించినటువంటి మార్క్స్కి. సో ఇక్కడ మనం ఏం చేయాలి, ఇందాక మీకు చెప్పాను కదా, డౌన్లోడ్ చేసుకున్న మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇలా టోటల్ మార్క్స్ని మనం డివైడ్ చేసుకుంటూ ఇక్కడ కాపీ పేస్ట్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే క్లాసు బాయ్ గర్ల్ అనేది జాగ్రత్తగా చూసుకోండి, అది చూసుకొని మీరు కాపీ పేస్ట్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ FA1, FA2, FA3 ఈ మూడింటి తాలూకా యావరేజ్ మార్క్స్ ఇక్కడ వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ FA4 marks. Next ఇక్కడికి వచ్చేసరికి టోటల్ FA SA1 50 మార్కులకి, ఇక్కడ SA2. So ఇది ఇక్కడ మీకు ఇక్కడ కనబడట్లేదు, ఇవి SA1కి సంబంధించిన మార్క్స్ ఇవి. సో FA1, FA2, FA3, SA1, FA4 మార్కులు, ఈ నాలుగు ఐదిట్లకి సంబంధించి 50 మార్కులకు ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేసుకోవడం జరుగుతుంది. SA2కి సంబంధించినటువంటి మార్క్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఇది ఆటోమేటిక్గా కూడా వస్తుంది, మీరు ఎంటర్ చేయకుండా ఇక్కడ ఓన్లీ ఇవి మాత్రం ఎంటర్ చేసుకుంటే SA2 అనేది ఇక్కడ FS అని ఉంది కదా, ఈ FS సీట్లో ఇక్కడ మీరు కాంపిటెన్సీస్ వైజ్గా మార్కులు ఎంటర్ చేసుకుంటే ఇక్కడ ఏవైతే మార్కులు వచ్చాయో చూడండి, ఇక్కడ 24 వచ్చాయి కదా తెలుగు. సో ఇక్కడ ఈ విద్యార్థికి సో ఇక్కడ మార్క్స్ అనేవి ఈ విధంగా ఎంటర్ చేసుకుంటే ఈ మార్క్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ప్రమోషన్ లిస్ట్లోనికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఏవైతే మనం మార్కులు ఎంటర్ చేసుకున్నామో ఈ మార్క్స్ అన్నీ కూడా ఈ ప్రమోషన్ లిస్ట్లోనికి రావడం జరుగుతుంది. సో ఇక్కడ 28 అయితే ఏ గ్రేడ్ అయితే ఆ గ్రేడు, ఇది ఏ క్లాస్కి ఆ క్లాస్ అనేది రావడం జరుగుతుంది. So first class, second class, third class. అలానే ఈ క్లాస్ గ్రేడ్ మీరు ఇచ్చిన ఎఫ్ఎస్లో ఇచ్చినటువంటి మార్కులు బట్టి క్లాస్లో ఇండివిజువల్గా అంటే క్లాస్లో క్లాస్ 1 బాయ్స్ గర్ల్స్ వైజ్గా కూడా గ్రేడింగ్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. సో మీరు ఒకసారి software అంతా ఓపెన్ చేసుకుని చెక్ చేసుకున్నట్లయితే మీకు స్కూల్ పరంగా కూడా అన్ని రకాలైనటువంటి ఇన్ఫర్మేషన్, అంటే విద్యార్థుల తాలూకా కాంపిటెన్సీ వైజ్ గ్రేడు, అలానే బాయ్స్ గ్రేడు, గర్ల్స్ గ్రేడు, ఆ class grade, total school grade అంతా కూడా మీకు ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రమోషన్ లిస్టులు అన్నీ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అనేది అవుతాయి. అలానే ఎఫ్ఎస్ తాలూకా డేటాను బట్టి ఈ ప్రమోషన్ యావరేజు, ఏ ప్లస్లో బాయ్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఎంతమంది ఉన్నారు, అలానే ఏ గ్రేడ్లో ఎంతమంది ఉన్నారు, బి గ్రేడ్లో ఎంతమంది ఉన్నారు అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కేవలం మనం వీటిని A4 సైజులో ప్రింట్ తీసుకొని ఒకసారి చెక్ చేసుకొని ఆఫీస్కి సబ్మిట్ చేసుకుంటే అయిపోతుంది. ఎటువంటి మనం పెన్ను, పేపరు, పెన్సిల్ కూడా యూజ్ చేయనక్కర్లా. అలానే FA4కి సంబంధించి విద్యార్థుల తాలూకా ర్యాంక్స్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సో అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ ఇక్కడ చూడండి, ఫస్ట్ క్లాస్ 10 మెంబర్స్ ఉన్నారు. సో ఈ 10 మెంబర్స్లో 13 మెంబర్స్ ఉన్నారు. సో ఈ 13 మెంబర్స్లో ఫస్ట్ ర్యాంక్ ఎవరిది, సెకండ్ ర్యాంక్ ఎవరిది చూడండి, ఇక్కడ ఫస్ట్ ర్యాంకు, అలానే ఇక్కడ సెకండ్ ర్యాంకు. మీకు సిస్టంలో కనుక ఓపెన్ చేసుకుంటే దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఫస్ట్ క్లాస్కి ఒక కలర్ ఉంటుంది, సెకండ్ క్లాస్కి ఒక కలర్ ఉంటుంది, థర్డ్ క్లాస్కి ఒక కలర్ ఉంటుంది. సో ఇది మ్యాక్సిమం మీరు సిస్టంలో చేసుకుంటేనే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, మీకు చాలా యూజ్ఫుల్గా కూడా కనబడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి కవర్ పేజ్. సో ఇక్కడ మీరు ఇందులోనే మీ తాలూకా స్కూల్ పేరుని టైప్ చేసుకుంటూ దీన్ని కూడా ప్రింట్ తీసుకుంటే పైన మీరు దాన్ని పెట్టుకొని ఆఫీస్కి అందజేసుకోవచ్చు. సో నెక్స్ట్ రిపోర్ట్ కార్డ్స్. మనకు ఆల్రెడీ రిపోర్ట్ కార్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది, కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవి కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ రిపోర్ట్ కార్డ్స్లో మనకి ఒక్కొక్క విద్యార్థికి సంబంధించి A4 షీట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క షీట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇవి కూడా మొత్తం మీకు 1000 మంది ఉంటే 1000 మందికి కూడా జనరేట్ అవుతుంది. ఇక్కడ పక్కన వీటి కోసం ఏం చేయాలంటే పక్కన 1 to 20 numbers ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే 21 to 40, 41 to 60 ఇలా వస్తుంది. అంటే ప్రతి దానికి 20 ఎస్ అంటే 20 ఎస్ మంది విద్యార్థులకు ఒకసారి జనరేట్ అవుతాయి. అలా మీకు ఇక్కడ చూడండి, నేను ఎన్ని ఆప్షన్స్ ఇచ్చానో 1000 నెంబర్స్ వరకు ఇచ్చాను. అంటే 1000 వరకు కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. సపోజ్ మీరు ఇక్కడ 21 నుంచి తీసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ క్లాస్ ఉంది కదా, సో ఇక్కడ నేను 21 to 40 numbers పెడతాను. సో 21 to 40 పెట్టగానే 21 నెంబర్లో ఏ విద్యార్థి ఉంటే ఆ విద్యార్థి తాలూకా నేము, క్లాస్ అనేది ఇక్కడ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే సీరియల్ నెంబర్ 21కి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ 21 సీరియల్ నెంబరు ఫోర్త్ క్లాస్కి వచ్చింది. సో అలా మీరు ఎన్ని మందిని ఇచ్చుకుంటే అంతమందికి కూడా రిపోర్ట్ కార్డ్స్ అనేవి జనరేట్ అవుతాయి. అలాగనే ప్రోగ్రెస్ రిపోర్ట్, ఇది కూడా ఏంటంటే పేజ్కి ఒక్కొక్కటి వస్తుంది, ఇవి రెండు వస్తాయి. రిపోర్ట్ కార్డ్ అనేది పేజ్కి ఒకటే వస్తుంది. ఇది అంటే ఒక పేజ్కి ఒక రిపోర్ట్ కార్డు వస్తుంది. ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది పేజీలో రెండు అనేవి రావడం జరుగుతుంది. అంటే A4 షీట్లో ఇద్దరు విద్యార్థులకు ఇచ్చుకోవచ్చు. సో ఇది ప్రమోషన్ లిస్టు, ప్రైమరీకి సంబంధించి ప్రమోషన్ లిస్టును ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, డేటా ఎక్కడ ఎంటర్ చేయాలి అనే వివరాలు. అలానే ఇప్పుడు యూపీ స్కూల్, హై స్కూల్ ఇది కూడా సేమే, ఇందులో కూడా ఎటువంటి మార్పులు లేవు. కేవలం సో యూపీ హై స్కూల్కి సంబంధించి సేమ్ అటెండెన్స్ షీట్ ఉంటుంది, same marks, FA1 marks, FA2 marks, FA3 marks, FA4 marks ఉంటాయి. ఇక్కడ ప్రమోషన్ లిస్ట్ అనేది 6th class to 7th class, 8th class, 9th class. Same మొదట ఏదైతే మనం ప్రైమరీకి యూజ్ చేస్తామో అదే విధంగా దీనికి కూడా డేటా షీట్ని ఫిల్ చేసుకుంటాం. తర్వాత ఈ మార్క్ ATD షీట్లో అటెండెన్స్కి సంబంధించి విద్యార్థులకు సంబంధించిన అటెండెన్స్, ఆధార్ ఇవన్నీ వేసుకుంటాం. మార్క్స్లోకి వచ్చేసరికి విద్యార్థుల మార్కులను ఇక్కడ కాపీ అండ్ పేస్ట్ చేసుకుంటాం. సో ఈ విధంగా ఈ యొక్క సాఫ్ట్వేర్ను ప్రతి ఒక్కరూ కూడా యూజ్ చేసుకుంటూ శ్రమ లేకుండా మీ యొక్క ప్రమోషన్ లిస్ట్ను తయారు చేసుకోవచ్చు. సో ఇంకా ఈ సాఫ్ట్వేర్లో ఏమైనా లోపాలు కానీ ఉన్నట్లయితే, అలానే మీరు ఏదైనా మాడిఫికేషన్స్ను ఇంకా చెప్పదలుచుకున్నట్లయితే దయచేసి నాకు ఫోన్ ద్వారాగా కానీ వాట్సాప్ ద్వారాగా కానీ తెలియచేసినట్లయితే నేను ఈ సాఫ్ట్వేర్ని మరికొంచెం ఎఫెక్టివ్గా ఉండేటట్లుగా అప్డేట్ చేసి మరలా నేను వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. ఈ రెండు సాఫ్ట్వేర్లు కూడా వెబ్సైట్లో ఉంచడం జరుగుతుంది. కావున మిత్రులందరూ వీలైనంత మంది ఉపయోగించుకొని మీకు సాటిస్ఫై అనిపించిందంటే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. Thank you for watching.